బల్లిని చూసి భయపడిపోయి రామలక్ష్మి సీతాకాంత్ని గట్టిగా హత్తుకుంటుంది. అయితే ఎందుకు సడన్ గా భయపడిపోయిందో అర్థం కాని సీతాకాంత్ ఏమైంది రామలక్ష్మి అని అడుగుతాడు. అయితే బల్లిని చూసి భయపెట్టాను సార్ అంటే ఇక నవ్వడం స్టార్ట్ చేస్తాడు. అదేంటి సార్ అలా నవ్వుతున్నారు అంటే, నువ్వు 100 కిలోమీటర్ స్పీడ్లో డైరింగ్ అండ్ డాషింగ్గా డ్రైవ్ చేసే డ్రైవర్వి, బల్లిని చూసి భయపడ్డాను, పురుగుని చూసి భయపడ్డాను అంటే మరి నేను నవ్వనా చెప్పు అంటూ మాట్లాడతాడు. అయితే వెంటనే అక్కడున్న రామలక్ష్మి, అది కాదు సార్, ఆడపిల్లలు ఎంత ధైర్యమైనా బల్లులకి బొద్దికలకి భయపడతారు అంటూ కొంచెం సిగ్గుపడుతూ చెప్తుంది. ఇదంతా కూడా గమనించిన సందీప్ అలాగే శ్రీలత ఇద్దరు కూడా కుళ్ళిపోతూ ఉంటారు. రామలక్ష్మి మీద సీతాకాంత్కి ఉన్న ప్రేమను చూసి షాక్ అయిపోతుంటారు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరు కూడా లోపలికి వచ్చి మీ ఇద్దరి ప్రేమను చూస్తే ముచ్చటేస్తోందని అంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఈ శ్రీలత ఏమో వీళ్ళిద్దరిని విడగొడదాం అనుకుంటుంది, కానీ శ్రీలత తెలియకుండానే రామలక్ష్మిని సీతాకాంత్ని కలుపుతోంది. ఎందుకనంటే వీళ్ళిద్దరిని కూడా పోగొడుతోంది అనుకోండి, అప్పుడు రామలక్ష్మికి ఏమనిపిస్తుందంటే అమ్మో వీళ్ళ పరువు తీయకూడదు, వీళ్ళ ఆశలు భంగం చేయకూడదు అని చెప్పేసి తెలియకుండానే ఒక రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతుంది. మొత్తానికైతే మాత్రం రామలక్ష్మి సీతాకాంతుల విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నట్టు శ్రీలత వాళ్ళని నమ్మిస్తుంది. అంతేకాకుండా రామలక్ష్మికి కూడా కామెంట్స్ ఇచ్చి బయటకు వచ్చి ఎలాగైనా సరే వీళ్ళని విడదీయాలనుకుంటుంది. కానీ ఈరోజు రామలక్ష్మి అలాగే సీతాకాంతల మధ్య జరిగిన క్యూట్ రొమాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది.